హాయ్ అండి. అప్పుడు వీడియో మీకు అర్థమైందిలో గట్టిగా వినిపించాలి, వాయిస్ రాలేదు. చూడండి ఒకసారి వరలక్ష్మి వ్రతానికి పూజకు కావలసిన సామాగ్రి ఒకసారి చూడండి. ఇది చూడండి, పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి అండి దీపానికి, దండి గంధం డబ్బి, అత్తరు, జవాది, తర్వాత ఇవండి పచ్చకర్పూరము, వస్త్రము, యజ్ఞోపవీతం అంటారు అది. ఇది వస్త్రం అండి, పీట మీద పరుచుకోవడానికి మనము వస్త్రము అమ్మవారి పీట కింద పీట మీదకి. పువ్వులండి, ఇంకా పువ్వులు ఇదండి, పువ్వులు, గులాబీలు, చామంతులు ఇదండి, గులాబీలు ఇదండి, తమలపాకులు, ఆకులండి. మనము ఇదండి తమలపాకులు ఇదండి ముత్తైదులకు ఇవ్వడానికి తమలపాకులు, ఇదండి జాకెట్ల పీసులు, ఓ ఐదు మందికి ఇవ్వడానికి జాకెట్ల పీసులు, వక్కలు ఇదండి. అమ్మవారి పూజకు ఎర్రటి వస్త్రము, బ్లౌజు టెంకాయ మీదకి బ్లౌజు, వాకిలికి తోరణానికి చెండు మల్లెలు, చెండు పూలు, బంతి పూలు అండి, బంతి పూలు అంటారు. మామిడాకులు తోరణాలకి మామిడాకులు, గులాబీలు దండి, మొగ్గలు దండి, మరువం అంటారండి, మరువము దండి, అరటి గెలలు తప్పనిసరిగా పెట్టాలి లక్ష్మీ పూజకు అరటి గెలలండి. అమ్మవారికి వచ్చేసి అరిటాకుల్లో అండి ప్రసాదాలు పెట్టడానికి అరిటాకులు. తర్వాత కలువ పూలు అండి, అమ్మవారికి ఇష్టమైనది కలువ పూలు, మెయిన్ ఈ పూలు. ఈ పువ్వు ఒక్క పువ్వు అంటే పెట్టండి ఎక్కడన్నా తీసుకొచ్చి, లేకపోతే లో గులాబీ పూలు పెట్టండి, ఇలా దొరకకపోతే మీకు. ఇదండి అమ్మవారి పూజకు గులాబీ పూలు. మూడు రకాల అగరవత్తులు అండి, మూడు రకాల ఒత్తులు, మూడు రకాల అగరవత్తులతో ముట్టిస్తానండి, మంచి వాసన రావాలని ఇంట్లో. దండి నిమ్మ పండ్లు పూజకి ఇదండి, మలువు మరువం అంటారండి, చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. అమ్మవారికి చాలా ఇష్టమైనది మరువం అంటే. మొగ్గలు మరువం వేసి కడితే చాలా మంచిదండి. ఇదండి పండ్లు ఐదు రకాలు, అరటి పండ్లు ఇదండి, బత్తాయి పండ్లు, తర్వాత వచ్చేసి ఇదండి ఇదండి యాపిల్ పండ్లు, దానిమ్మ పండ్లు, ఇదండి ద్రాక్ష పండ్లు, అరటి పండ్లు, ఇదండి ఐదు రకాల పండ్లు ప్రసాదానికి. ఇదండి పూజా సామాగ్రి మొత్తం అని ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలండి. మళ్ళీ వంటలు మీరు ఎంత శక్తి ఉంటే అంత చేసి పెట్టండి అమ్మవారికి. లాస్ట్ ఓ పాలు పెట్టినా చాలండి, బెల్లపు ముక్క పెట్టి అమ్మవారు సంతోషపడుతుంది. పాయసం పెట్టినా కూడా పాలు పెట్టి పాయసం పెట్టిస్తే చాలండి అమ్మవారి పూజకు సంతోషపడుతుంది. మెయిన్ కావాల్సిన ఇవే అండి అమ్మవారి పూజకు పసుపు కుంకుమ ఇవి కావాలండి. చేసుకుని మీ వంటలు మీ ఇష్టం అండి, ఓపిక మీకు ఎన్నైనా చేసుకోవచ్చు. మళ్ళీ వంటలు ముఖ్యమైనది కావాల్సిన అమ్మవారి పూజకు పాయసమును పాలు పెట్టి బెల్లం పానకము, పెసరపప్పు అవి పెట్టి పొద్దున్నే పూజ చేసుకుంటే చాలండి మీరు. మళ్ళీ తర్వాత మీ ఇష్టం ఏ పదార్థాలైనా వండుకోవచ్చు. అమ్మవారి పూజకి మళ్ళీ లేట్ అవుతుందండి. మళ్ళీ అవన్నీ చేసుకుంటే మనము పొద్దున్న పూజ అయిపోవాలంటే పాయసము, పెసరపప్పు, వడపప్పు, పానకము, ఈ పండ్లు ఐదు రకాల పండ్లు పెడితే చాలు నేను నైవేద్యానికి. అమ్మవారి పూజ అయిపోయినట్లు. మళ్ళీ ఆ తర్వాత లేట్ అయినా పర్వాలేదండి. మళ్ళీ ఏమన్నా చేసుకుని ఏ వంటలైనా చేసుకుని అమ్మవారికి ఇచ్చి మళ్ళీ మంగళహారతి తెచ్చుకోవచ్చండి. ఇదండి వరలక్ష్మి పూజకి కావాల్సింది సామాగ్రి. చూడండి, నా వీడియో నచ్చితే చూడండి ఒక్కసారి మీరు. హాయ్ అండి, నమస్తే అండి, ఉంటా అండి, హాయ్.